దాదాపు ఒక 50 మంది కలిసి ప్యూర్ మూవీస్ చూస్తాము. మాకు స్విమ్మింగ్ పూల్ ఉంటుంది, స్విమ్మింగ్ పూల్ చేస్తాము, థియేటర్స్ ఉంటాయి. అంత పెద్ద కల్చర్ నీకు తెలిసే ఉంటుంది. ఇట్స్ మామూలుగా అది it's famous for drugs and etcetera also. So అక్కడ అందరూ ఆల్ టైప్ ఆల్ స్టేట్ అమ్మాయిలు ఉన్నారు.
యూనివర్సిటీల పరుగులు తీస్తున్నారు.
మరి రాఖీ కట్టినంత మాత్రాన, రాఖీ చెప్పాను, రాఖీ కట్టినంత మాత్రాన నేను కోరికలు ఉంటాయి, కమిట్ అవ్వద్దని ఉందా?
ఇప్పుడు నేను Rajesh imagine I am kissing Rajesh. బరాబర్ ఇస్తాడు రాజేష్ పర్ఫార్మెన్స్ కూడా గట్టిగా.
లిటరల్లీ చెప్తుంది ప్రీతి, ఒక ప్రీతి ఇంటర్వ్యూలో, నన్ను డ్రగ్ చేసి మస్తాన్ సాయి వాళ్ళ ఇంట్లో వాడితో పడుకోమని చెప్పి చెప్పలేదా నువ్వు అని అడుగుతుంది గట్టిగా అమ్మాయిని. రాజ్ తరుణ్ ఇంకా జీవితంలో నీ ముఖం కూడా చూడని చెప్పి వెళ్ళిపోయాడు.
ఒక నిమిషం, కిరణ్ తో రిలేషన్షిప్ లో ఉన్నా.
అవును ఉన్నావా? ఓ 200 ఉంటే పంపివా ప్లీజ్.
నాకేంటి ఏమన్నా రెండు నిజాలు చెప్పు.
నీకు నిజాలు కావాలా? డ్రాయర్ వేసుకోలేదు ఇవాళ.
తీసుకెళ్ళి అక్కడ రోజు ఇదే టైం పాస్. పొద్దున్న లెగుస్తుంది, మధ్యాహ్నం దాకా రాత్రికి ఏదో ఒకటి చేసి గుద్దుకుంటా ఉంటది.
ఓ, ఇదేం మాటలు మాట్లాడతాను, ఎలాగో ఇలాగే మాట్లాడతారు సాయి, ఇలాగే మాట్లాడతారు.
నేను కాదు.
ఎన్నిసార్లు పడుకున్నావు నాతో ఒక్క రూపాయి ఇవ్వకుండా? నాకు పని ఉంది వాళ్ళ డాడీతో.
ఏం పని?
ఉంది.
ఏంటిది?
చావు కావాలి.
ఎవరిది?
చావు కావాలి,
ఎవరిదో ఒకరిది.
ఎవడైనా పర్లేదు.
చావులెందుకు?
కావాలి.
నమస్తే, welcome to hit TV. నేను మీ మాధురి. ఈరోజు మనతో పాటు ఉన్నారు శేఖర్ బాషా. మరొక న్యూ అప్డేట్ తో మనకు ముందుకు వచ్చారు. శేఖర్ బాషా అంటే ఇంతకు ముందు ఆర్జే శేఖర్ బాషా గుర్తొచ్చేవారు, కానీ ఇప్పుడు శేఖర్ బాషా అంటే లావణ్య అప్డేట్స్ తీసుకొచ్చే శేఖర్ బాషాగా అందరూ కూడా ఒక పేరు ఇచ్చేసారు. Hello sir, what is today's update?
Today's update దీంతో స్టార్ట్ చేద్దాం. ఇప్పుడు basically అదేదో సినిమాలో నెల్లూరు పెద్దారెడ్డి ఎవడో తెలియదురా మీకు అని చెప్పి బ్రహ్మానందం గారు రెచ్చిపోతుంటారు పోలీసుల మీద.
Okay,
ఆ పోలీస్ ఆఫీసర్ సీరియస్గా ఈయన ఎక్కడో చూసినట్టుంది అని చెప్పి ఫైల్స్ అన్ని ఎతుకుతుంటాడు.
అవును అవును.
టక్మని ఈడు ఒక 420 అని దొరుకుతుంది. అది ఇక్కడ దొరకగానే ఎవడు రా మీకు ఉద్యోగాలు ఇచ్చింది, నెల్లూరు పెద్దారెడ్డి మనిషిని పట్టుకుని వాడు అది చూపిస్తాడు. చూపించగానే ఓకే, అప్పటిదాకా అంటే నిజం చూపించేదాకా అరుస్తారు, నిజం చూసిన తర్వాత సో ఇప్పుడు ఏంటంటే కొన్నాళ్ల క్రితం ఈ స్విమ్మింగ్ పూల్ లాయర్ అని ఒక బాగా ఫేమస్ అయ్యాడు. లావణ్య ఆయన కలిసి స్విమ్మింగ్ పూల్లో జలకాలు ఆడుతూ ఉన్న
రాజేష్.
ఒక వీడియో, అది కూడా సీసీటీవీ ఫుటేజ్. అది ఎక్కడ రాజ్ తరుణ్ విల్లా కాబట్టి, ఆయనకి సొంత విల్లా కాబట్టి ఆయనకి యాక్సెస్ ఉంటుంది. మేబీ ఎవరో ఆయన శ్రేయోభిలాషులు ఎవరో తీసి చూడండి సార్, ఈవిడ చేసే అరాచకాలు రోజు చూడలేకపోతున్నాం అని చెప్పి పంపించారు. మొత్తానికి అది బయటకు వచ్చేసింది. బయటకు వచ్చిన తర్వాత ఆ వీడియోలో అందరు గట్టిగా వేసుకున్నారు, ఏంట్రా నువ్వు చేసే పనులు, క్లయింట్లు నీకు న్యాయం చేయమని నీ దగ్గరికి వస్తే నువ్వు క్లయింట్లతో చేసే పనులు ఇవే, స్విమ్మింగ్ పూల్లో వకాలత్ పుచ్చుకుంటారు ఎవరన్నా అని చెప్పి అప్పటి నుంచి ఆయన swimming pool lawyer, swimming pool lawyer అని చెప్పి, తర్వాత ఈవిడ బయటకు వచ్చి ఆయన బయటకు వచ్చి ఏంటి అది తప్పు, స్విమ్మింగ్ చేస్తే తప్పేంటి,
ఓ స్విమ్మింగ్ చేస్తే తప్పేంటి, ఓకే
స్విమ్మింగ్ చేస్తే తప్పే ఉంది, మేము పాష్ కల్చరు అది ఇది అని చెప్పి ఆయన సమర్థించుకుంటూ ఆయన, ఈవిడ సమర్థించుకుంటూ ఈవిడే మాట్లాడుకుంటూ వచ్చారు. తప్పు కదా, క్లబ్ ఉంది ఇప్పుడు,
ఓకే, వాళ్ళ వాళ్ళ వర్షన్ ని సమర్థిద్దాం, ఎందుకు మనం కూడా.
కరెక్ట్. సో అది నేను అదే అన్నాను, లేదు లేదు నేను అదే అన్నాను ఫస్ట్ లో, అందరూ తప్పుగా అర్థం చేసుకోకండి.
హ్యూమన్ నీడ్స్. ఓకే,
ఇప్పుడు పెద్ద స్విమ్మింగ్ పూల్ ఉంటుంది బయట, 100 మంది ఉంటారు, దాంట్లో ఆడ మగ అందరూ దూకి ఆడుకుంటుంటారు. అనంత మాత్రం నన్ను వాళ్ళకి వీళ్ళకి సంబంధాలు చెప్పి అంటకడతాం లేదు కదా. కాకపోతే ఆ రోజున ఎవరు లేకుండా వీళ్ళిద్దరే ఉండడం మూలాన, అంటే మిగతా వాళ్ళు ఎవరు రాలేదు, అందువల్ల ఎవరు రాకపోతే ఇంకెవరు ఇద్దరే ఉన్నారని చెప్పి ఆడుకోకుండా ఉంటారా? ఆడుకుంటారు కదా. నేను ఇంకోటి ఏమనుకున్నానంటే, అందుకన్నా నేను ఉన్నతంగా ఆలోచించాను నేను. అది ఎలా అంటే, ఈవిడ ఆల్రెడీ ఒకసారి ఆత్మహత్య ప్రయత్నం చేసినప్పుడు ఈయనే వెళ్ళి పోలీసులందరినీ అరెస్ట్ చేసి అలర్ట్ చేసి కాపాడారు ఆవిడ.
ఓకే, సానుభూతి సహృదయుడు.
ఫస్ట్ అంటే నేను కాపాడిన ప్రాణం మళ్ళీ ఎక్కడ పోతుందో అని, అంటే ఆవిడ నీళ్ళలోకి దిగినప్పుడు ఆత్మహత్య చేసుకోబోతుందేమో అని నేను అనుకున్నాడేమో, ఏదో రకంగా కాపాడేద్దామని చెప్పి నీళ్లలోకి దూకి ఆవిడ్ని సేవ్ చేసే ప్రయత్నం ఏమైనా చేశారేమో అని నేను భావించాను.
ఓకే ఓకే.
బట్ తర్వాత మన మీడియా సోదరులు బయటకు వచ్చిన తర్వాత సిలువలు పలవలుగా వారి మీద రాసలీలలు ఆడుకున్నారు, జలకాలు ఆడుకున్నారు, సరే ఇలా రకరకాలు ఏవో పెట్టుకుంటూ వచ్చారు. సరే నేను కూడా ఈరోజు సరే ఏదైతే అయింది అనుకున్నాను. పాప ఆ ఫుటేజ్ ఎలా బయటకు వచ్చిందంటే ప్రధానికి శేఖర్ భాషనే లింక్ చేస్తారు కదా, నేనేం చేస్తాను అక్కడ కెమెరా పట్టుకుని తిరుగుతుంటానా?
<chuckles>
ఏదో పనులు చేస్తున్నప్పుడు ఏదో పనులు చేస్తున్నప్పుడు అది CCTV footage.
మాకేం తెలుసు. <chuckles> Okay,
CCTV footage ఏదో పనులు చేస్తున్నప్పుడు ఇది ఏదో పని అనుకున్నప్పుడు చుట్టుపక్కల వాడికి రగిలినప్పుడు వాడు ఏం చేస్తాడు, చూడండి అయ్యా అని చెప్పి వాళ్ళకి వీళ్ళకి పంపిస్తాడు. ఎవడన్నా గట్టిగా మాట్లాడంటే వీడికి పంపిద్దాం, వీడు చూపిస్తాడని చెప్పి. నేను పంపించినప్పుడు కూడా తప్పుగా అర్థం చేసుకోకుండా వారు ప్రాణాన్ని సేవ్ చేయడానికి దూకినట్టున్నారు, మీరు తప్పుగా అర్థం చేసుకున్నారు, కాకపోతే దూకే ముందు షర్టు ప్యాంటు తడిసిపోతాయని ఆయన ఇప్పి దూకారు, మీరు దాన్ని తప్పుగా అర్థం చేసుకున్నారని చెప్పాను.
ఓకే,
తర్వాత ఇదే విషయం మరి బయటకు వచ్చిన తర్వాత మస్తాన్ సాయికి కూడా తెలిసింది. మస్తాన్ సాయికి ఈవిడ గర్ల్ ఫ్రెండ్ ఎఫ్ఐఆర్ మనం అందరూ చూసాం, ఆయన గుండె చప్పుళ్ళు అంతా ఓపెన్గానే తెలుసు అందరికీ కూడాను. ఇప్పుడు ఆవిడ కూడా ఏమి కాదనేది లేదు, ఓపెన్గానే చెప్తుంది, నేను అందుకు చేశాను ఇందుకు చేశాను అని చెప్పిన రిలేషన్లో ఉన్నమాట వాస్తవం. ఇప్పుడు ఈ మస్తాన్ సాయి ఈయన ఫోన్ చేశాడు, ఏమయ్యా నువ్వు చేసే పని, క్లయింట్ కదా నీకు, నువ్వు న్యాయవాది, ఉన్నత దీంట్లో ఉన్నావు, అమ్మాయి నీకు రాఖీ కట్టానని కూడా చెప్పింది కదా, మీరు చేసే పని ఏంట్రా నువ్వు చేసే ఏదో పనులు అని చెప్పి గట్టిగా వేసుకున్నట్టున్నాడు మస్తాన్ సాయి. అలా వేసినప్పుడు అంటే సేమ్ కెవిన్కి కూడా ఫోన్ చేసి మస్తాన్ సాయి తిట్టాడు, ఎందుకు నువ్వు లావణ్య ఇంటికి పోతున్నావు, లావణ్య నీ ఇంటికి ఎందుకు వచ్చింది, మీరేం చేస్తున్నారు ఇక్కడ, అదేదో ఇంకా రకరకాలుగా ఏదో తిట్టినట్టుగా మనకి సమాచారం.
ఓకే,
ఎందుకంటే is a possessive boy friend, ఈ అమ్మాయి ఎవరితో ఉన్నా కూడా ఓర్చుకోలేడు, ఈ అమ్మాయి అదే పనిగా అతన్ని పోక్ చేస్తూ ఉంటుంది అన్నట్టుగా తెలుస్తుంది అనమాట. బట్ ఫైనల్లీ ఈయన ఈ స్విమ్మింగ్ పూల్ లాయర్ని క్యాచ్ చేశాడు. క్యాచ్ చేసి అడిగినప్పుడు
హలో,
హాయ్ రాజేష్,
అయిపోయింది చెప్పు. సారీ, ఇందాక కోర్టులో ఉంటుంది.
విజయవాడలో ఏదో చేసాం అన్నవి సాయి వరకు రీచ్ అయ్యాయి.
That is the first time I had met Lavanya. Okay, అదేంటిది ఎక్కడ అవుట్ సైడ్, ఇంతకు ముందు వేరే విషయంలో అదేంటిది మన రాజ్ తరుణ్ విషయంలో ఒకసారి కలిసాం, 1-2 టైమ్స్ ఇంకా కలిసాం అనుకుంటా నాకు తెలిసి. అప్పుడు విజయవాడ వచ్చాక we had Kiran గారు అదేంటిది హోటల్లో బుక్ చేసిండ్రు, అంతే that's it. అదేంటి towards Amaravati side, high court side Chintu వాళ్ళ ఫ్రెండ్స్ ఉంటే కలిసాం యాక్చువల్ గా అని చెప్పేసి వచ్చేసినాం. వచ్చేసినాక నేను ఇంతకుముందు యాక్చువల్ గా అదేంటిది మేము 2 టైమ్స్ అదేంటిది స్విమ్మింగ్ వెళ్ళాము. నాకు ఇంతకుముందు నేను I had study in University of Hyderabad, Jawaharlal Nehru University.
ఒకసారి మనకు దొరికింది, రెండుసార్లు వెళ్ళారట
మాకు పాష్ కల్చర్ ఉంటది. యాక్చువల్ గా మేము నైట్ 3-4 గంటల వరకు బయట అమ్మాయిలు అబ్బాయిలు కలిసి తిరుగుతాము. నా స్టడీ సర్టిఫికేట్స్, నా ఫేస్బుక్ ఫ్రెండ్స్ చూడు, యూనివర్సిటీ ఆఫ్ హైదరాబాద్ చాలా అప్డేట్. దాని పక్కలే ఇప్పుడు వాళ్ళు ఉండే పక్కలే ఈ హెచ్సియు దాదాపు ఒక 4-5 ఎకరాలు ఉంటది. మేము మాకు ఆ కల్చర్ కాదు ఇట్లా అమ్మాయిలు అబ్బాయిలు కలిసి తిరగొద్దు, కలిసి మూవీలకు వెళ్ళొద్దు. మేము అమ్మాయిలు అబ్బాయిలు కలిసి అదేంటిది అదే మేము మూవీ చూస్తాము. యూనివర్సిటీలో దాదాపు ఒక 50 మంది కలిపి న్యూడ్ మూవీ చూస్తాము. మాకు స్విమ్మింగ్ పూల్ ఉంటుంది, స్విమ్మింగ్ పూల్ చేస్తాము, థియేటర్స్ ఉంటాయి. అంత పెద్ద కల్చర్ నీకు తెలిసే ఉంటుంది. హెచ్సియు మామూలుగా అది it's famous for drugs and etcetera also. So అక్కడ అందరూ ఆల్ టైప్ ఆల్ స్టేట్ అమ్మాయిలు ఉంటారు, అబ్బాయిలు ఉంటారు, అందరి కంట్రీస్ అమ్మాయిలు ఉంటారు, అబ్బాయిలు ఉంటారు.
యూనివర్సిటీల పరుగులు తీస్తున్నారు.
నాకు కల్చర్ మేము చాలా రోజులు అయింది. నేను లాస్ట్ టైం మే ఆర్ జూన్ లో మళ్ళీ ఇండోనేషియాలో నేను చేసాను స్విమ్. అంత 3 months gap వచ్చింది నేను ఉండే వర్క్ టెన్షన్ కి.
సార్. బేసికల్లీ ఆయన ఏదో ఆయన సంజాయిషి ఇచ్చుకుంటున్నాడు, వినాలనుకుంటే మొత్తం వినిపిస్తాను.
ఆమె కలిసి కనిపించాను, ఆయన బాగుంది, నీళ్ళు వచ్చి ఉన్నాయి, అదేంటిది దిగాలంటే దిగు పర్లేదు అని చెప్పింది
Yeah, okay.
Let's pass on to the final point.
అమ్మాయి.
So
అర్ధరాత్రి 2 గంటలకి అప్పుడు కలిసాము, అర్ధరాత్రి 2-3 గంటలకు కలిసాము. అండ్ ఇంకోటి అమ్మాయి 4:30కి ఇమీడియట్ నాకు కాల్ చేసింది.
అర్ధరాత్రి 4:30కి
అదేంటిది అదేంటి డోర్ కూడా కాలో కొట్టింది, డోర్ కొట్టిందో సమ్ తెలియదు. మరి వాటర్ సపోర్ట్ అయితే నేను లేచిన, నాకు హెడ్ ఏక్ వస్తుందని ఇంకా అమ్మాయి బయటకు వస్తే నేను అమ్మటప్పుడు కాల్ వేసుకుని మళ్ళీ
అందరూ మిస్అండర్స్టాండ్ చేస్తారు. అర్ధరాత్రి ఫోన్లు చేస్తా, అర్ధరాత్రి రూమ్ తలుపు కొట్టినా ప్రతిసారి అలా అనుకుంటే ఆయనకి ఆవిడకి తలనొప్పి వచ్చిందని ట్యాబ్లెట్ తీసుకురావడానికి ఆయన వచ్చారు. అది ఆయన సంజేష్ ఇస్తుంటే సహృదయంతో అర్థం చేసుకుంటున్నారు. కానీ ఆయన మస్తాన్ సాయి పాజిటివ్ బాయ్ ఫ్రెండ్ కదా, అర్థం చేసుకోవట్లేదు. మీరు నేను అర్థం చేసుకోవాలి.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.